బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
గత ప్రభుత్వం సహకార వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని, బినామీ పేర్లతో యాభై మూడు కోట్ల రూపాయలు స్వాహా చేశారని, వాటిని తిరిగి కట్టించే విధంగా చర్యలు తీసుకుంటామని విశాఖ జిల్లా డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో గల పీఏసీఎస్ కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. రైతులతో ఆయన మమేకమై పీఏసీఎస్ ద్వారా ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. రాబో రోజుల్లో రైతులకు సొసైటీల ద్వారా అనేక పథకాలు ప్రవేశపెట్టి అందించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. అనంతరం నూతన పాలకవర్గం కోన తాతారావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ పీఏసీఎస్ చైర్మన్ బొండా సత్యారావు, సీనియర్ నాయకులు బర్నికాన్ సాయినాథరావు, కొట్టాన అప్పారావు, డైరెక్టర్ పల్లా తాతారావు, బొబ్బర కన్నారావు, కోరాడ శ్రీనివాసరావు, రామనాయుడు, అక్కబాబు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల సహకార సంఘం పూర్తిగా నిర్వీర్యం అయిపోవడం కాకుండా కేవలం ఓటు గురించి అని చాలామంది మెంబర్లు అనేక సొసైటీలు జాయిన్ అయిపోయారు. నాలుగు లక్షల యాభై ఆరు వేల మంది ఈ విశాఖ ఉమ్మడి జిల్లాలో సభ్యులుగా ఉన్నారు రైతులు. అందులో చాలామంది ఓటు గురించో లేకపోతే ఆ నామకావస్థ జాయిన్ అయిన వాళ్ళే. దాంతో ఏం చేశారంటే గత ప్రభుత్వ పాలనలో సొసైటీల ద్వారా ఎవరు తీసుకున్నారో ఎవరు తీసుకున్నారో మాకు తెలుసు, లిస్టులు వచ్చినాయి, కంప్యూటర్ చేశాం కాబట్టి. యాభై మూడు కోట్ల రూపాయలు ఈ రోజు కూడా ఎక్కడున్నాయో తెలియదు. యాభై మూడు కోట్ల రూపాయలు అవి బినామా పేర్లతో స్వాహా చేశారు. వాటిల్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు, కంప్యూటర్ అయింది. అందుకని మన ఆల్ మా సొసైటీ సీఈఓలకి డైరెక్షన్ ఇచ్చాం, ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరు తీసుకున్నారు, వాళ్ళు దగ్గర మీరు తీసుకున్న యాక్షన్ ఏంటనే దానికి చూస్తూ ఉన్నాం. త్వరలో అవన్నీ బయటపెడతాం. ఓటీఎస్ స్కీమ్ కూడా ప్రవేశపెట్టబోతున్నాం. ఎప్పటి నుంచో సహకార వ్యవస్థలో పిఎస్సీల ద్వారా అప్పులు తీసుకుని కొంతమంది సన్నకారు చిన్నకారు పేద రైతులు వాళ్ళు ఇబ్బందులు పడి సరిగ్గా కట్టలేకపోతే వాటికి సులభమైన మార్గం ఏదో చెప్పకపోతే అవి అక్యూములేట్ అయిపోయి కోట్ల రూపాయలు అయిపోతున్నాయి. వాటిని తగ్గించాలనే ఆలోచన ఉంది. అందుకు ఓటీఎస్ స్కీమ్ ఒకటి తీసుకొస్తున్నాం సహకార వ్యవస్థలో. దానికి ఈ రాష్ట్రంలో నేనే చైర్మన్. దానికి త్వరలోనే అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నాం. విధి విధానాలు చూసుకొని అంటే రద్దు చేసినటువంటిది ఏదైనా ఓటీఎస్ స్కీమ్లో వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చినప్పుడు ఆ కట్టాల్సిన డబ్బులు ఎవరు కట్టాలి? ప్రభుత్వమా లేదా డీసీసీబీయా లేకపోతే వ్యవసాయం ప్రైమరీ సొసైటీసా అనేటువంటి దగ్గర నడుస్తూ ఉంది. ఇది ఒక మార్గదర్శకాలు, సులువైన మార్గదర్శకాలు త్వరలో తీసుకొచ్చి ఓటీఎస్ స్కీమ్ కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.